Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ నుండి అత్యంత పోషకాలతో కూడిన అత్యంత రుచికరమైనటువంటి ఒక ఎగ్ రెసిపీని చూసేద్దామండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది ఏదైనా మార్నింగ్ కానీ డిన్నర్ కానీ ఏదైనా ఒక మీల్ స్కిప్ చేసి హ్యాపీగా ఇది ఒకటి తీసుకోవచ్చు. లేకపోతే ఒక శాండ్విచ్లో అయినా, మామూలు బ్రెడ్ శాండ్విచ్లో అయినా, రోటీలో అయినా కానీ తీసుకోవచ్చు. దీనికోసం నేను ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులో ఎగ్స్ అన్నీ బ్రేక్ చేసి కలెక్ట్ చేసుకున్నాను. ఎగ్స్లో మనకు హై సోర్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుందండి. మనకు essential vitamins like A, D, E and B complex అన్నీ వచ్చేసాయండి. ఇందులో మినరల్స్ లైక్ ఫాస్ఫరస్, సెలీనియము ఉంటాయి. ఫాస్ఫరస్ బోన్ హెల్త్కి మంచిదే. అలాగే మనకు సెలీనియము థైరాయిడ్ హెల్త్కి చాలా మంచిదండి. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఇందులో చాలా ఉంటాయి. ఇవి I health కూడా మనకు సపోర్ట్ చేస్తుందండి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి ఇవి మనకు హార్ట్ హెల్త్కి, బ్రెయిన్ హెల్త్కి, ఇమ్యూన్ సిస్టమ్ని కూడా ఇది మనకు బూస్ట్ చేస్తుంది అనమాట. తర్వాత ఇందులో నేను రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత వన్ టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను. వన్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసానండి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్. ఒక ప్యాన్లో నేను one to two tablespoons వరకు ఆయిల్ హీట్ చేసి మనము బ్రేక్ చేసుకొని ఎగ్ మిక్చర్ని ఇందులో వేసేసుకోవాలి. బ్రేక్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, ఇది ఇందులో హీట్ అయిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. వెంటనే కలపకుండా ఒక ten ten to twenty seconds ఆగిన తర్వాత ఇలా చక్కగా ఒకవైపు నుండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనకు స్క్రాంబుల్డ్ ఎగ్ మనము ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఎలా చేసుకుంటుంటాం కదా, ఆ విధంగా. మరి ఎగ్వి పీసెస్ చిన్నగా కాకుండా కాస్త పెద్ద పెద్దగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా కాస్త పెద్ద ముక్కలుగానే మనము స్క్రాంబుల్ చేసుకోవాలండి ఎగ్స్ని. హై ఫ్లేమ్లోనే ఇవి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి, లేకపోతే ఇవి మనకు రబ్బర్ లాగా వచ్చేసింది. హై ఫ్లేమ్లో చేసుకుంటే కాస్త ఫ్లఫీగా వచ్చి మంచిగా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. మనకు ఎగ్స్ హెయిర్కి, స్కిన్కి, తర్వాత నెయిల్స్కి అన్నిటికీ చాలా మంచిదండి ఇది. కాల్షియము అబ్జార్ప్షన్కి, మనకు బోన్ హెల్త్కి చాలా యూజ్ అవుతుందండి. వెయిట్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఇది బాయిల్డ్ ఎగ్ ప్రతిరోజు తీసుకుంటే చాలా మంచిది వాళ్ళకు. ల్యూటిన్ అనే ఒక యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది మనకు ఐస్కి కూడా చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. తర్వాత ఒక బౌల్లో నేను కాచి చల్లార్చిన పాలను తీసుకున్నాను. ఇందులో నేను వన్ టీ స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ యాడ్ చేస్తున్నానండి. మనము పాలు వేడిగా లేకుండా నార్మల్ రూమ్ టెంపరేచర్లో వచ్చే ఉండే విధంగానే తీసుకోవాలి. ఆల్రెడీ కాచి చల్లబరిచాను అనమాట మామూలు పాలు అవి. ఎక్కడ కూడా లమ్స్ లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మరో ప్యాన్ హీట్ చేసి అందులో నేను హాఫ్ టీ స్పూన్ వరకు బటర్ వేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే బటరే మొత్తం బటర్తోనే చేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. బటర్ వేస్తే కాస్త టేస్ట్ బాగుంటుందని నేను హాఫ్ బటర్ హాఫ్ ఆయిల్ అనేది యూస్ చేశాను. వన్ టీ స్పూను ఆయిల్ వేసుకున్నానండి. ఇది కాస్త బాగా హీట్ అయిన తర్వాత ఇవి గార్లిక్ క్లోవ్స్ సన్నగా తరిగేసుకున్నాను అనమాట. చాప్ చేసుకున్న గార్లిక్ లేదా వెల్లుల్లిపాయలు టెన్ వరకు తీసుకున్నానండి నేను. సన్నగా ఇలా చాప్ చేసుకొని బాగా మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ టర్న్ అయ్యేటప్పుడు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా నేను వన్ టీ స్పూన్ అలా యాడ్ చేశాను. ఇవన్నీ చక్కగా రోస్ట్ కావాలండి ఆయిల్లో. అందరూ మా ప్రోటీన్, హై ప్రోటీన్ అంటేనే మనకు నాన్ వెజ్ ఎగ్స్ గుర్తొస్తాయి. నాన్ వెజ్ అందరూ అందరికీ అవైలబుల్గా ఉండదు కాబట్టి అందరూ అంతా అఫోర్డ్ చేయలేరు. కాబట్టి eggs are the best option for protein. High protein అంటేనే మనకు ఎగ్స్ తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా చాలా మంచిదండి. ఇందులో కూడా నేను కాస్త సాల్ట్ వేశాను. మనకు బటర్లో కూడా సాల్ట్ ఉంది, స్క్రాంబుల్డ్ ఎగ్లో కూడా సాల్ట్ ఉంది కాబట్టి కాస్త ఒక రెండు చిటికెళ్ళంత వేసుకున్నాను. కాస్త బ్లాక్ పెప్పర్ యాడ్ చేశానండి. తర్వాత మిల్క్ మిక్చర్ కూడా యాడ్ చేశాను. ఫ్లేమ్ని లోలో పెట్టేసుకోవాలండి, లేకపోతే వీళ్ళు తొందరగా అడుగంటేసి లమ్స్ ఫామ్ అయిపోతుంది కార్న్ఫ్లవర్ వేసుకున్నందుకు. చూడండి, చక్కగా కంప్లీట్గా మిక్స్ చేసేసుకోవాలి. కార్న్ఫ్లవర్ టెక్స్చర్ ఎలా అంటే తొందరగా అది అడుగంటేసే ఛాన్సెస్ ఉంటుంది, తొందరగా గట్టిపడే స్వభావం ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఫ్రెష్గా తరిగిన కొత్తిమీరను ఒక టూ టేబుల్ స్పూన్స్ అలా యాడ్ చేసుకున్నాను నేను. తర్వాత స్క్రాంబుల్డ్ ఎగ్ని కూడా మనము పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసేసి ఈ అంతా ఈ మనము వైట్ సాస్ అంతా ఎగ్స్ కంప్లీట్గా కోట్ అయ్యే విధంగా చక్కగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మార్నింగ్ కానీ ఈవినింగ్, నైట్ డిన్నర్లో ఎప్పుడైనా కూడా ఇది మనము పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా టేస్టీగా క్రీమీ టెక్స్చర్తో చాలా టేస్ట్ అనిపిస్తుంది. కమ్మ కమ్మగా తినేయచ్చండి. మజిల్ డెవలప్మెంట్ కానీ టిష్యూ రిపేర్ కానీ మనకు హై ప్రోటీన్ అనేది చాలా యూజ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. చూడండి ఎంత టెంప్టింగ్గా ఎంత డెలిషియస్గా ఉంది మన ఎగ్ రెసిపీ. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎఫర్ట్స్ అండ్ రెసిపీ నచ్చితే లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్తో అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి వీడియోని. మంచి మంచి రెసిపీస్ వస్తున్నాయండి, తప్పకుండా ఈజీ కుకింగ్ని ఫాలో అవ్వండి అందరూ. పైనుండి కాస్త మిక్స్డ్ హెర్బ్స్, తర్వాత కొత్తిమీరను ఫ్రెష్గా వేసుకొని వేడి వేడిగానే ఇది ఎంజాయ్ చేయాలి. మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. పిల్లలకి, మీ హస్బెండ్కి, గెస్ట్స్కి, ప్రతి ఒక్కరికి అందివ్వండి. హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. Thanks for watching. Take care and bye bye.